భారీ వర్షాల కారణంగా కోల్కతా నగరం తడిసి ముద్దైంది. వర్షాల కారణంగా సంభవించిన వరదలతో అనేక మంది చనిపోయారు. అంతేకాదు, కోల్కతా నగరంలోని అనేక ప్రాంతాలు నీట మునిగాయి. నగరంలోని ప్రధాన రహదారులన్నీ జలమయమయ్యాయి. ఇదిలా ఉంటే ఉత్తరాది రాష్ట్రాలను మరోసారి వరదలు ముంచెత్తాయి. అనేక ఉత్తరాది రాష్ట్రాల్లో వాగులు, వంకలు, నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి.
ఎడతెరిపి లేకున్నా కురుస్తున్న భారీ వర్షాలు కోల్కతాను ముంచెత్తాయి. భారీ వర్షాల కారణంగా వరదలు సంభవించాయి. దీని ఫలితంగా కోల్కతా నగరంలోని అనేక ప్రాంతాలు నీట మునిగాయి. నగరంలోని ప్రధాన రహదారులన్నీ జలమయమయ్యాయి. వరదల కారణంగా 7 చనిపోయినట్లు సమాచారం అందింది. వీరిలో 3 విద్యుత్ షాక్ కొట్టి చనిపోయారు. కాగా వరదల్లో కొట్టుకుపోయి మరో 2 చనిపోయారు. అలాగే మరో సంఘటనలో మరో 2 ప్రాణాలు కోల్పోయారు. కాగా ఈశాన్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడనం వాయువ్య దిశగా కదులుతోంది. దీని ఫలితంగా దక్షిణ బెంగాల్లోని అనేక జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. భారీ వర్షాల కారణంగా విమానాల రాకపోకలు ఆలస్యమయ్యాయి. ఈ మేరకు విమాన ప్రయాణికులకు పలు విమానయాన సంస్థలు అలర్ట్లు పంపించాయి. దీంతో ఎక్కడి విమానాలు అక్కడ ఆగిపోయాయి. విమానాశ్రయాలు ప్రయాణికులతో రద్దీగా మారాయి. తమ విమానం ఎప్పుడు గాల్లోకి ఎగురుతుందో తెలియక ప్రయాణికులు ఆందోళన పడుతున్నారు. కాగా తాజా అప్డేట్లను ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలని ప్రయాణికులకు విమానయాన సంస్థలు సూచించాయి. కాగా భారీ వర్షాల ప్రభావం రైళ్ల రాకపోకలపై కూడా పడింది. ప్రధానంగా మెట్రో సర్వీసులపై కూడా భారీ వర్షాల ప్రభావం పడింది. షాహిద్ ఖుదీరామ్ మైదాన్ స్టేషన్ల మధ్య రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో ఆయా ప్రాంతాలకు వెళ్లే రైల్వే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరదల ప్రభావం కోల్కతా నగరంపై తీవ్రంగా పడింది. ఈదురుగాలులకు అనేక ప్రాంతాల్లో చెట్లు కూలిపోయాయి. అలాగే అనేక భవనాలు ధ్వంసమయ్యాయి. కోల్కతా నగరంలోని అనేక కాలనీల్లోకి నీరు ప్రవేశించింది. మోపెడ్లు, బైకులు నీటిలో కొట్టుకుపోతున్న దృశ్యాలు కనిపించాయి. దీంతో ప్రజలను ఇళ్లలోనే ఉండాలని వాతావరణ శాఖ అధికారులు కోరారు. మరీ అవసరమైతే తప్ప బయటికి రావద్దని అధికారులు సూచించారు.
ఇదిలా ఉంటే ఉత్తరాది రాష్ట్రాలను మరోసారి వరదలు ముంచెత్తాయి. అనేక ఉత్తరాది రాష్ట్రాలలో వాగులు, వంకలు, నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో ఆయా ప్రాంతాల్లో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లలో మరోసారి కొండచర్యలు విరిగిపడ్డాయి. అయితే కొండచర్యల కారణంగా ఎవరూ చనిపోయినట్లు సమాచారం అందలేదు. కానీ సదరు ప్రాంతాల్లో రహదారులు మూసుకుపోయాయి. రోడ్లపై ప్రజల రాకపోకలు నిలిచిపోయాయి. కాగా వరద ప్రభావిత ప్రాంతాల్లో వెంటనే సహాయక చర్యలు చేపట్టాయి అక్కడి ప్రభుత్వాలు. లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం మొదలైంది. అంతేకాదు, అనేక వరద ప్రభావిత ప్రాంతాలలో ప్రత్యేక వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేశారు. కాగా పంజాబ్, హర్యానా రాష్ట్రాలలో కూడా భారీ వర్షాలు కురిశాయి. రాజధాని నగరమైన చండీగఢ్ సహా రెండు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాలలో భారీ వర్షాలు కురిశాయి. కాగా పఠాన్కోట్, గురుదాస్పూర్, ఫాజిల్కా, కపూర్తలా, తరన్ తరన్, ఫిరోజ్పూర్, హోషియార్పూర్, అమృత్సర్ జిల్లాల్లో వరదలు సంభవించాయి. దీంతో ఈ జిల్లాల్లోని అనేక ప్రాంతాలు నీట మునిగాయి. కాగా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఆల్రెడీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. కాగా పంజాబ్లో భారీ వర్షాల కారణంగా అనేక రైలు సర్వీసులు రద్దయ్యాయి. అలాగే రాజస్థాన్లో కూడా భారీ వర్షాలు కురిశాయి. రాజస్థాన్ రాజధాని నగరమైన జైపూర్ సహా రాష్ట్రమంతటా విస్తృతంగా భారీ వర్షాలు కురిశాయి. మొత్తం మీద తాజా వరదలతో కోల్కతా నగరం ఆగమాగమైంది.